ఒక చిన్న మాట చెప్పనా? ఒక సుత్తి ఒక రాయితో అంటుందంట కదా, నేను నిన్ను ఎంత అందంగా మారుస్తాను, కానీ నువ్వు ఒక్కసారి కూడా నన్ను గుర్తు చేసుకోవే అని రాయిని అడిగిందంట సుత్తి. సుత్తి అనిందంట, పోనీలే, ఈ ఒక్కసారి కన్నా నిన్ను గుర్తు తెచ్చుకుంటాను, నాతో పాటు నీకు ఘనత వచ్చేట్టుగా చేస్తాను, నన్ను శిల్పంగా మార్చవా అని అడిగిందంట సుత్తిని. అప్పుడు ఆ రాయి ఎంతో కష్టపడి ఎందుకు పనికిరాని ఆ రాయిని గొప్ప శిల్పంగా మార్చిందంట. అయితే ఆ రాయి ఎప్పుడైతే శిల్పంగా మారిందో తను గర్వంకి పాలు పొందింది, అందరి దగ్గర ఘనత పొందుతుంది, తనేదో గొప్పతనంగా తన్ను తానే శిల్పాన్ని చేసుకున్నట్టుగా పొగడతలు పొందుతుంది. ఈ రాయి శిల్పంగా మారిన తర్వాత ఆ సుత్తిని పట్టించుకోనే లేదంట. అప్పుడు సుత్తి అంటుకుంటుందంట కదా, నా జీవితం ఇంతేనా? నేను ఎంతో అందంగా మార్చినాను, ఎంతో నమ్మకంగా చేశాను, కానీ ఆ సుత్తి నన్ను గమనించలేదు, ఆ రాయి నన్ను గమనించలేదు కదా అనేసి అని సుత్తి అనుకుంటుందంట. ఆ రాయిని శిల్పంగా మార్చిన సుత్తి ఇరిగిపోతుంది, పగిలిపోతుంది, నలిగిపోతుంది. కానీ ఆ శిల్పం ఒక్కసారి కూడా అయ్యో పాపమందు. మనిషి జీవితం కూడా అంతేనండి. మనము పని పని అని డబ్బుల కోసం పరిగెత్తి ప్రయాసపడుతున్నాం, కానీ మనము నిలబడిపోయిన రోజు, మనము నిలిచిపోయిన రోజు మనల్ని ఎవరూ పట్టించుకోరు. పనికిరాని ఒక సుత్తిలాగా మనల్ని పక్కన పడేస్తారు. కాబట్టి నేస్తం, మీకోసం మీరు నాలుగు రాళ్ళు వెనకాల వేసి పెట్టుకోండి పెద్దలు చెప్పినట్టుగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేసి నాకు సపోర్ట్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నేస్తం, ఉంటాను. ఏదన్నా బాగా.